Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు చూడండి, నేనైతే దోశలు అయితే చేయబోతున్నా. ఇక్కడైతే ఆలు అయితే బాయిల్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. అట్లనే దోశ పిండి కూడా ఫ్రిడ్జ్ నుంచి అయితే తీసేసిన, బయట అయితే పెట్టిన. కొన్ని పల్లీలు అయితే ఉండే, పల్లీలు పచ్చిమిర్చి ఎల్లిపాయ అయితే కొంచెం సేపు అయితే వేయించుకున్నా. ఇంకా అదే ప్యాన్లో అయితే నేను మిర్చి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నా. ఆలు సబ్జీ లెక్క అయితే చేస్తా. ఇట్లా అయితే దోశలలో పెట్టుకొని తినండి. పిల్లలు అయితే చట్నీ తినని వాళ్ళు ఉంటారు కదా, ఇట్లయితే చాలా మంది అయితే ఇష్టపడతారు. వీడియో అయితే మొత్తం అయితే ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. చూసి అయితే ఓకే తెల్లమాకండి, ఒక లైక్ అయితే చేసుకోండి. అట్లనే మీరు బెల్ ఐకాన్ వస్తుంది వాటికి నేను ఎప్పుడు ఏ వీడియో పెడితే ఆ వీడియో మీకైతే నోటిఫికేషన్లకు వస్తుంది. నేను ఎప్పుడు పెట్టినా ఫస్ట్ అయితే మీకే అయితే వస్తుంది. మొత్తానికి అయితే ఇక్కడైతే ఉల్లిగడ్డలు అయితే మగ్గుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర అయితే వేసుకున్న ఫస్ట్. తర్వాతకి అయితే పసుపు అయితే వేసుకున్న, ఉప్పు కూడా వేసుకుంటా. మనం ఉల్లిపాయలనే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గినాకైతే ఆలు అయితే మ్యాష్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇక్కడైతే చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నా. నాకు చట్నీలోకి అయితే చింతపండు లేకుండా నిమ్మకాయ పిండుకున్నా. దీంట్లో కూడా అయితే కంపల్సరీ నిమ్మకాయ ఉండాలి. మన ఈ ఆలుగడ్డ మసాలాకి అయితే కంపల్సరీ నిమ్మకాయ అయితే కావాలా, చట్నీలో ఉన్నా లేకపోయినా. ఎందుకంటే కొంచెం కారం కారంగా ఉల్లిపాయ ఆలు తీయ తీయగా ఉంటుంది. నిమ్మకాయ వేస్తే పుల్ల పుల్లగా అవుతుంది. దోశలకైతే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా అయితే తయారు చేయండి. నా స్టైల్ అయితే ఇది, నేనైతే ఇలా చేస్తా. మార్నింగ్ అయితే పిల్లలు అయితే తినట్లేదు. మార్నింగ్ చేద్దామని దోశ పిండి పోసుకుంటే తినట్లేదు. నేనైతే ఈవినింగ్ అయితే చేస్తున్నా. ఈవినింగ్ అయితే నాకు కూడా ఫ్రీ ఉంటుంది కాబట్టి మొత్తం మంచిగా చేసి అయితే పెట్టవచ్చు. పొద్దునైతే హడావిడి అయితే అవుతుంది. ఆలు అయితే మ్యాష్ అయితే చేసుకోవాలి, మ్యాష్ చేసుకొని అయితే తీసుకోవాలి. నెక్స్ట్ అయితే నిమ్మకాయ కూడా పిండుకోవాలి. చూడండి, ఇది ఆలు మసాలా. ఈ దోశల మీద కూడా వేసుకోవచ్చు అనుకో, దోశల మీద వేసుకొని ఏం తినొచ్చు, పక్కన చట్నీ లెక్క కూడా వేసుకొని తినొచ్చు, బాగుంటుంది. నేనైతే ఇలా ట్రై చేస్తా. మీరు ఎట్లా ట్రై చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. మా పెద్ద బాబు అయితే చట్నీ అయితే తిండు, ఇదే తింటాడు. వాడికైతే దోశలలోకి చట్నీ ఇష్టం ఉండదు, ఎక్కువ అయితే ఇదే తింటాడు. మా చిన్న బాబు అయితే రెండు అయితే ట్రై చేస్తారు. మా పాప కూడా ఆలుగడ్డ మసాలా తింటుంది, ఇవన్నీ అయితే తినదు. ఈ వీడియో తీసేది ఎవరు అనుకుంటుర్రా, మా పెద్ద పిల్లగాడు. వాడి మూతి కొంచెం, ముఖం కొంచెం, చేయి కొంచెం, కాలు కొంచెం తీసినట్టు చేసిండు చూడండి. నేను దాన్ని కొంచెం కట్ చేసుకొని కొంచెం ఈ కొంచెం మిగిలింది కాబట్టి ఇదైతే వీడియో అయితే తీసుకున్నా. వీడియో తీరా బాబు అంటే అక్కడెక్కడ తిరుగుతాడు వీడు. మర్చిపోయినా, దోశలు కావాలంటే రండి, మీకు కూడా దోశ అయితే వేసిస్తా. చూడండి, ఆలుగడ్డ మసాలా చట్నీ దోశ మా దోశలు అయితే ఇట్లుంటాయి. మీకు కూడా కావాలంటే కామెంట్ పెట్టండి, వచ్చేసేయండి మా ఇంటికి వచ్చేసేయండి, నేనైతే పెడతా దోశలు. చూడండి నా దోశ ఎట్లుందో, పెంకు మీద తీసుకొని తినబుద్ధి అవుతుంది కదా, నాకైతే అట్లనే ఉంది. కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, అందరు తిన్నాక తినాలి. దోశలు వేసిన వాళ్ళ పరిస్థితి అది. ఇక్కడ నేనే కాదు ఎవరిదైనా అదే పరిస్థితి. దోశలు వేసిన వాళ్ళు లాస్ట్లోనే ఫినిష్ అయినాక అయితే తినాలి. పిల్లగాళ్ళకైతే ప్లేట్లు అయితే తీస్తున్నా, వాళ్ళకి దోశలు వేయడానికి అయితే రెడీ చేస్తున్నా. వాళ్ళకి దోశలు వేసి చట్నీ చేసి ఇవన్నీ చేస్తుంటే వాళ్ళకి ఇంకా ఆకలి అవుతుందంట. మమ్మీ నాకు ఆకలి అవుతుంది, మా మమ్మీ నాకు ఆకలి అవుతుంది అంటారు. ప్రస్తుతం అయితే వాళ్ళు బొమ్మలు అయితే పెట్టుకొని చూస్తుర్రు. నేనైతే ప్లేట్లు అయితే ఇంకా ఆడబెట్టేసి దోశలకైతే వేస్తున్నా. ఎవరికి పెట్టినా పెట్టకపోయినా ఫస్ట్ అయితే మా చిన్న బాబుకి అయితే పెట్టాలా. వాడు అస్సలు ఊరుకోడు, వాడికి ఎక్కువ, వాడికి ఏదైనా వాడికే ఫస్ట్ కావాలంటాడు. వాడికి దోశలు అంటే ఇష్టం. మనం ఏ పెంకు మీదైనా ఉల్లిపాయ రుద్దితే ఈజీగా అయితే దోశ అయితే వస్తుంది. చూడండి నేనైతే ఇలా వేస్తా. దోశకి ఏమేమి నానబోసినో చూపించలేదు అనుకుంటే నేనైతే మొన్న వీడియోలో అయితే దోశ దొండకాయ పచ్చడి వీడియో ఉంది కదా ఫ్రెండ్స్, అలా అయితే నానబోసిన ఆ వీడియోని అయితే ఇంకా దీంట్లోకి అయితే సెండ్ చేయలేదు, అదైతే డిలీట్ చేసిన కాబట్టి ఆ రోజు పోసింది దోశ పిండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారమైనా ఉంటుంది, మనకి ఆకలైనప్పుడల్లా వేసుకోవచ్చు. ఇంకా చలికాలం అయితే ఇంకా బెటర్ అనుకో. ఎండాకాలం దోశలు ఎక్కువ తింటే వాటర్ ఎక్కువ తాగాల్సి వస్తుంది. మొత్తానికైతే నా దోశల పని అయితే అయిపోతుంది. ఈరోజు అయితే ఇంకా అన్నం అయితే ఏం తినరు, మా ఆయన అయితే తింటాడు. పెరుగు అవుతున్నది, పొద్దున్న అయితే చలి అన్నం ఉంది ఫ్రెండ్స్, అదైతే తీసుకొని అయితే తింటాడు. ఇదైతే ఇంకా దోశ సెకండ్ దోశ కూడా తీస్తున్నా. ఒకసారి అయితే ముగ్గురికి దోశలు చేసి అయితే పెడతా, ఎందుకంటే ఫస్ట్ వాడికి అట్లా పెట్టొద్దు కదా, వాడికి పెడితే మమ్మీ నాకు పెట్టవా అని అంటారు ఇద్దరు. అందుకే 3 దోశలు అయితే వేసుకుంటా. 3 దోశలు వేసుకున్నాక ప్లేట్లు వేసుకొని వాళ్ళ కాడికి అయితే వెళ్ళి ముగ్గురికి అయితే కూర్చోబెట్టి పెడతా. చట్నీలు అయితే వాళ్ళే చేసుకుంటారు చూడండి, చూపిస్తా. మా పెద్ద బాబుకి అయితే 2 సైడ్లు కాలాల, మా చిన్న బాబుకి అయితే ఒక సైడే కాలాల. వాళ్ళు గింత లేరు కానీ వాళ్ళకి టేస్ట్ తెలుసు, ఎట్లా దోశ చేస్తే ఎట్లా తినాలో తెలుసు. ఇంకోటి ఏంటంటే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఎవరు స్టార్ట్ చేసినా మినిమం 8 నిమిషాల వీడియో ఉంటేనే మనకి వాచ్ టైం అయితే వస్తుంది. నాకు కూడా ఇక్కడ ఒక అన్న అయితే చెప్పేసిండు, నేనైతే అందుకోసం 8 నిమిషాలకి ఎక్కువనే వీడియోలు అయితే తీస్తా. మనకి ఎంత టైం ఉన్నా టైం లేకపోయినా ఒక 8 మినిట్స్ తీస్తే మనకైతే. ఇంకొకటి అయితే ఏ రోజు వీడియో ఆ రోజు పెడితే వ్యూస్ వస్తుంది, వాచ్ టైం వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ మనకి ఎమ్మటే అన్నీ సక్సెస్ అయితే కావు, ఏదైనా ట్రై చేస్తేనే అయ్యేది. మీరు కూడా ట్రై చేయండి.
మా మమ్మీ వీడియోస్ నచ్చితే మా మమ్మీకి సపోర్ట్ చేయండి. Bye friends.
వాడికైతే అట్లా చెప్పడం వాడికైతే చాలా ఇష్టం. మమ్మీ మైక్ పెట్టుకొని నేను చెప్తా, నా వాయిస్ వినపడాలా అంటాడు. ఇక్కడ చూడండి మా పెద్దోడైతే ఆలుగడ్డ మసాలా ఎట్లా వేసుకుంటుండో. ఇంకా వాడు చట్నీ అయితే తీసుకోడు, వాళ్ళు వాళ్ళే తింటుర్రు పెట్టుకొని. నేను దోశలు తెస్తుంటే ఈయనేమో మొత్తం అయితే సర్వ్ చేస్తాడంట. కొంచెం సేపు అయినాక మా పాప వీడికి కూడా అయితే నచ్చిందంట మసాలా. చూడండి మా పాప అయితే తింటానికి చాలా టైం పట్టిద్ది, కొంచెం కొంచెం తింటుంది. మళ్ళీ అయితే దోశ అయితే వేస్తున్నా. ఈసారి అయితే కారం దోశ కావాలన్నాడు. ఇంట్లో ఎల్లిపాయ కారం అవుతుంది, మొన్న ఊరు నుంచి తెచ్చింది, అదైతే వేసి అయితే చేస్తా. ఇంకా చూడండి ఏమైతే కూరలు వేస్తుందంట వాళ్ళకి, మసాలాలు అయితే ఎత్తుందంట. నేను రాగానే దెబ్బకి లేచిపోయింది. ఇక్కడ చూడండి మా చిన్న బాబు అయితే చట్నీ సర్వ్ చేస్తుందంట. ఆయనకి వేస్తుండు, ఆయన టేస్ట్ చేస్తా అంటుండు. మా పెద్ద బాబు వాడికి అయితే చట్నీ వేస్తుండు. వాళ్ళు వాళ్ళు ఎట్లా పెట్టుకుంటుర్రో చూడండి. మొత్తానికైతే ఇక్కడైతే ఎల్లిపాయ కారం దోశ, ఆలు మసాలా దోశ అయితే అయిపోతుంది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం వీడియో ఎడిట్ చేయడానికి ఎంత కష్టం ఉంటుంది తెలుసా? మీరు చూసి ఒక్క లైక్ చేయండి. ఏమన్నా మీకు కూడా ఉపయోగపడితే వీడియో చూడండి. Bye friends. ఇలాంటి వీడియోలు మీకోసం నేనైతే ఎన్నో తీస్తా. మొత్తానికి అయితే ఇక్కడైతే ఎల్లిపాయ కారం దోశ కంప్లీట్ అవుతుంది. ఇంకా ఫుడ్ అయితే ఏం లేదు, కొంచెం పొద్దున్నైతే చల్లన్నం ఉంటే ఇంకా అదైతే వాళ్ళైతే పెరిగేసుకొని ఇంకెవరికి ఆకలి అయితే వాళ్ళు తింటారు. దోశలు చేసి మళ్ళీ అన్నం కూర అయినా దోశలు తింటే అసలు ఆకలి అనేది అయితే కాదు. మార్నింగ్ తింటే మధ్యాహ్నం దాకా ఆకలి అయితే కాదు. ఇదే మసాలా దోశనైతే మేము నలుగురం తిన్నాం కట్ చేసుకొని. ఉదయ్, యశు, యామిని, నేనైతే తిన్నాం. మళ్ళా మా హస్బెండ్ వచ్చినాకైతే ఆయనకు కూడా అయితే వేసిన. మా చెల్లి వచ్చినాక వీళ్ళందరూ వచ్చినాకైతే వాళ్ళకు కూడా దోశలు వేసిన. Bye friends.